జోహన్నెస్బర్గ్ వేదికగా సౌత్ ఆఫ్రికాతో ఈరోజు జరగబోయే నాలుగో టీ20లో టీమిండియా ఓ కీలక మార్పు చేయాలని యోచించినట్టు తెలుస్తోంది. ఈ మ్యాచ్ ఫలితంతో సిరీస్ డిసైడ్ కానున్న నేపథ్యంలో భారత్ ఈ మ్యాచ్ను చాలా కీలకంగా తీసుకోనుంది. ఈ మ్యాచ్లో టీమిండియా స్టార్ ఆల్రౌండర్ హార్దిక్ పాండ్యాను పక్కన పెట్టాలని భావిస్తున్నట్టు సమాచారం. నాలుగు మ్యాచ్ల ఈ సిరీస్లో హార్దిక్ పాండ్యా మొదటి టీ20లో బ్యాటింగ్తో చెప్పుకోదగ్గ ప్రదర్శన ఏం చేయలేకపోగా బౌలింగ్లో పూర్తిగా నిరాశపరిచాడు. ఆ తర్వాత రెండో టీ20లో బ్యాట్తో కాస్త పర్వాలేదనిపించిన బంతితో ఆకట్టుకోలేకపోయాడు. ఈ మ్యాచ్లో హార్దిక్ పాండ్యా బ్యాట్తో రాణించాడని మాట వరుసగా చెప్పుకోవాలి. ఈ మ్యాచ్లో అతను స్ట్రైక్ రొటేట్ చేయకుండా ఇన్నింగ్స్ ఆఖరిలో అనవసరంగా బంతులు వేస్ట్ చేశాడు. మూడు టీ20లో ఫెయిల్ ప్రదర్శన నేపథ్యంలో కీలకమైన నాలుగో టీ20 నుంచి హార్దిక్ను తప్పించాలని అభిమానుల నుంచి డిమాండ్లు వినిపిస్తున్నాయి. హార్దిక్ పాండ్యా స్థానంలో స్పెషలిస్ట్ పేసర్కు తుది జట్టులో చేర్చుకోవాలని ఫ్యాన్స్ కోరుతున్నారు. హార్దిక్ బంతితో ఎలాగో తేలిపోయాడు కాబట్టి అవేష్ ఖాన్ లేదా యశ్ దయాల్కు నాలుగో టీ20లో అవకాశం ఇవ్వడం మంచిదని అంటున్నారు. మరోవైపు ఈ సిరీస్లో రింకు సింగ్ సైతం వరుసగా మూడు టీ20లో దారుణంగా విఫలమయ్యాడు. నాలుగో టీ20లో రింకును కూడా తప్పించాలని అభిమానులు డిమాండ్ చేస్తున్నారు. రింకు స్థానంలో జితేష్ శర్మకు అవకాశం ఇవ్వాలని వారు కోరుతున్నారు. ఈ సిరీస్లో తొలి మూడు టీ20లో రింకు సింగ్ స్కోర్లు ఇలా ఉన్నాయి. తొలి టీ20లో 11 పరుగులు, రెండో టీ20లో 9, మూడో టీ20లో 8 పరుగులు మాత్రమే చేయగలిగాడు. నాలుగో మ్యాచ్ గెలిస్తేనే సిరీస్ టీమిండియా వశమవుతుంది కాబట్టి మేనేజ్మెంట్ ఈ రెండు మార్పులపై దృష్టి పెట్టాలని అభిమానులు కోరుకుంటున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.